Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం ఈరోజు సైనిక్ కి సంబంధించిన క్వశ్చన్స్ అండ్ నవోదయకి సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. ఎవ్రీడే మాక్సిమం ఎవ్రీడే ఈ రోజు నుంచి వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడున్న మనకి ఫార్టీ డేస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్టీ డేస్ ఒక ఎగ్జామ్ ఓరియంటెడ్ గా క్వశ్చన్ పిల్లవాడు అసలు ఎలా చేయగలుగుతున్నాడు ఏంటి అనేది ఇంటి దగ్గర డైలీ సర్వీస్ చేసే స్టూడెంట్స్ కూడా చాలా యూజ్ అవుతుందని, అలానే కొంతమంది పల్లెటూర్ల నుంచి రాని స్టూడెంట్స్ కూడా చాలా యూజ్ అవుతుందని ఈ వీడియో తీయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఇంకో పది మందికి షేర్ అయ్యేటట్లు లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. రైట్, ఓకే. మనకి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అసలు ఎలా అడిగే అవకాశం ఉంది ఏంటి అనేది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్లు తీసుకొని చేయటం జరిగింది కాబట్టి ఒకసారి చూద్దాం. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏముంది కన్నా ఇక్కడ, what is the what is the sum of the place values of five in the number. ఒక నెంబర్ ఇచ్చాడు, అది ఏ number? Five eight four three five six అని ఇచ్చాడు. ఈ నెంబర్ లో five lakhs eighty four thousand three hundred and fifty six లో ప్లేస్ వాల్యూ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూస్ ని యాడ్ చేయమన్నాడు. ఇలా యాడ్ చేయమన్నప్పుడు స్టూడెంట్స్ మీకు చెప్పింది ఏంటి, మనకి ఏ నెంబర్స్ అయితే యాడ్ చేయమంటాడో ఆ నెంబర్స్ ని రౌండ్ అప్ చేసుకొని ఫైవ్, రిమైనింగ్ నెంబర్స్ ని జీరో పెట్టేయమన్నాను. ఓకేనా? ఇది కూడా జీరో ఫైవ్ జీరో. ఇంత సింపుల్ గా ఈ క్వశ్చన్ ని చేసేయచ్చు. Five triple zero five zero అనేది ఆప్షన్ డి ఆన్సర్ అవుతుంది కన్నా. లేదు అనుకుంటే మీరేం చేయగలగాలి ఏంటి అంటే నాన్న, ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ ఎంత, ఫైవ్ ల్యాక్స్ కాబట్టి one two three four five. Right, next one, ఈ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ ఫిఫ్టీ కాబట్టి ఫిఫ్టీ రాసుకోండి. ఆ తర్వాత ఎడిషన్ చేయండి. ఎడిషన్ చేస్తే zero five zero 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 five. ఇందాక వచ్చిన ఆన్సర్ కూడా సేమ్ ఇదే, కానీ సమ్ అన్నప్పుడు చాలా సింపుల్ గా ప్రాబ్లం చేయొచ్చు. ఏ నెంబర్స్ అయితే ఇచ్చాడో ఆ నెంబర్స్ ని అలానే ఉంచేసి ఎన్ని నెంబర్స్ ఎన్ని డిజిట్స్ అయితే ఉన్నాయో అన్ని డిజిట్స్ జీరో పెడితే సరిపోతుంది. రైట్, నెక్స్ట్ ఫస్ట్ దాని ఆన్సర్ డి. క్లియర్ నానా? నెక్స్ట్ సెకండ్ సమ్ చూద్దాం. Which of the following number is divisible by three four five six? నానా నేను పేపర్ని ఎలా పడితే అలా తయారు చేయలేదు, ప్రీవియస్ క్వశ్చన్స్ మోడల్ ప్రకారం మాత్రమే పేపర్ని తయారు చేశాను. అంతకంటే ఎక్కువ లెవెల్ మీరు చదువుకున్నా అది నిరుపయోగమే. ఎగ్జామ్ కి ఏది అవసరమో అదే కావాలి మనకి. రైట్, ఎప్పుడైతే divisible, which of the following numbers is divisible by, A number divisible అవుతుంది త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ లో అన్నప్పుడు ఎల్సిఎం కనుక్కోవాలి.
Three table three four five six లో ఏవైనా త్రీ టేబుల్ తీసుకుంటే వన్ టైం నాన్న, ఇక్కడ four four down, five five లానే ఉంటుంది. త్రీ సిక్స్ లో ఎన్ని టైమ్స్ నాన్న? టూ టైమ్స్ కన్నా, రైట్? మళ్ళీ టూ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది. టూ టేబుల్ దీంట్లో వన్ టైం, దీంట్లో వచ్చేసరికి ఎంతకన్నా టూ టైమ్స్, దీంట్లో five times, next one time. నాన్న ఇక్కడ చూడండి, two five జా టెన్, టెన్ టూ జా ట్వంటీ, ట్వంటీ త్రీ జా సిక్స్టీ. సార్ మరి ఎల్సిఎం అనే చాప్టర్ దీంట్లో లేదు కదా, మరి ఎల్సిఎం ఎందుకు అడిగాడు అనుకోవచ్చు. కానీ ఇది ఎల్సిఎం అని అడగలేదే వాడు. సింపుల్ గా ఏమని అడిగాడు? Following number divisible by three four five six తో డివిజిబుల్ అయ్యే నెంబర్ ఏంటి అని అడిగాడు. ఇది డివిజిబుల్ రూల్స్ లోకి వస్తుంది. మీరు ఎల్సిఎం అన్నట్టు కాదు, కానీ మనం ఎల్సిఎం చేస్తే ఆన్సర్ వస్తుంది సిక్స్టీ సింపుల్ గా. అంతేగాని త్రీ కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ క్యాన్సిలేషన్ చేసుకుంటే వెళ్ళాల్సి వస్తుంది అనమాట, right? Okay, next option option B right answer కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి కన్నా ఇక్కడ how many rectangular slabs of ten centimetres into eight. Rectangular slabs లేకపోతే రెక్టాంగులర్ టైల్స్ అని కూడా ఇవ్వచ్చు నాన్న, రైట్? ఇలాంటి క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. Ten centimetres eight centimetres are required to cover the floor of hall of twelve metres into ten metres అని అన్నాడు. ఇలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఎన్ని స్లాబ్స్ అని కానీ ఎన్ని టైల్స్ కానీ నెంబర్ ఆఫ్ టైల్స్ అని మెన్షన్ చేస్తాడు ఎక్కువగా. అలాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే నాన్న, దీంట్లో మీటర్స్ ఎక్కువ సెంటీమీటర్స్ ఎక్కువ, సింపుల్ గా మీకు గుర్తుండేటట్లు చెప్తాను. మీటర్స్ ఎక్కువ సెంటీమీటర్స్ ఎక్కువ, మీటర్స్ ఎక్కువ. ఆ మీటర్స్ అంటే ఎక్కువ ఉన్న విలువని పైన న్యూమరేటర్ లో వేసుకోవాలి. అంటే ట్వెల్వ్ మీటర్స్ అన్నారు. ట్వెల్వ్ మీటర్స్ అలానే ఉంచుదాం. Twelve metres into ten metres by నానా ఆ తర్వాత ఇక్కడ ఎంత ఉన్నాయి? Ten centimetres into eight centimetres. మరి మన పిల్లలు ఇక్కడ దాకా స్టెప్ బాగానే వేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ టెన్ ఈ టెన్ క్యాన్సిల్ చేసి పడేస్తారు. ఆ తర్వాత టూ టైమ్స్ దీంట్లో three times, answer three by two, దాంట్లో ఎక్కడా లేదని చూస్తారు. ఎందుకు కట్ అవ్వాల ఇక్కడ? చాలా మంది పిల్లలు టెన్ టెన్ క్యాన్సిల్ అయిపోయింది అలా చేస్తారు. కానీ అలా కాదు నాన్న, ఇవి సెంటీమీటర్ సెంటీమీటర్స్ లో ఇచ్చాడు, పైన వచ్చేసరికి మీటర్స్ లో ఇచ్చాడు. అంటే మనం మీటర్స్ ని సెంటీమీటర్స్ లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ట్వెల్వ్ మీటర్స్ అంటే ట్వెల్వ్ మీటర్స్ అంటే ట్వెల్వ్ వన్ మీటర్ కి హండ్రెడ్ సెంటీమీటర్స్ అంటే twelve hundred centimetres into ten metres అంటే ten hundred, I mean thousand by thousand by ఇక్కడ ఇంకోటి ఎంత ఇచ్చాడు? Ten centimetres, ten centimetres into eight centimetres. ఇప్పుడు అన్ని సెంటీమీటర్లోకే వచ్చాయి. ఈ రూల్ అన్నిటికీ వర్తించిద్ది. స్టూడెంట్స్ కొంచెం చూడండి కన్నా, ఏంటి పైన మీటర్స్ ఉంటే కింద కూడా మీటర్స్ ఉండాలి, సెంటీమీటర్స్ ఉంటే అన్ని సెంటీమీటర్లో ఉండాలి, మీటర్స్ ఉంటే అన్ని మీటర్స్ లోనే ఉండాలి. రైట్? అప్పుడు మాత్రమే మనం క్యాన్సిల్ చేయాలి తప్ప నార్మల్ గా అయితే క్యాన్సిల్ చేయకూడదు. రైట్? ఇప్పుడు చూద్దాం నాన్న. ఇప్పుడు టెన్ ఉంది, టెన్ జీరో ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది. Okay right. Next one, ఇప్పుడు హండ్రెడ్, సపోజ్ హండ్రెడ్ ఉంది, ఫోర్ టేబుల్ అలా అయినా క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఫోర్ టేబుల్ దీంట్లో టూ టైమ్స్, ఫోర్ టేబుల్ దీంట్లో త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఫోర్ టేబుల్ దీంట్లో ఎంత త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ చూడండి టూ టేబుల్ నువ్వు ఎలా దేంట్లో అయినా క్యాన్సిల్ చేసుకో, నీకు టెన్ లో క్యాన్సిల్ అవుతుంది సింపుల్ గా fifty. Right? Three five are fifteen, three five are fifteen, one two three కాబట్టి త్రీ జీరో. నువ్వు ఈ వీడియో చూసేటప్పుడు ఏం చేయాలి అంటే వీడియోని అలా ఆపి అసలు నీకేమొచ్చు, నువ్వెన్ని చేస్తున్నావు, నీకు ఆప్షన్ ఏది రైట్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. రైట్? చెక్ చేసుకొని కుదిరితే వీడియో కింద డిస్క్రిప్షన్ కానీ నార్మల్ గా మెసేజ్ చేయండి నాన్న, ఓకేనా? కామెంట్ చేయండి, ఏదో ఒక కామెంట్ మీ ఇష్టం. Right? Next one, next question. ఇప్పుడు ఈ మూడు క్వశ్చన్లు కంప్లీట్ అయిపోయాయి కదా, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం కన్నా. ఎవ్రీడే వస్తాయి నాన్న ఇలానే, కొంచెం బోర్డ్ ప్రాబ్లం వల్ల మీ ముందుకు రాలేకపోయాను నేను. రైట్, నెక్స్ట్ ఇక్కడ చూడండి కన్నా, five minutes past three in the afternoon is written as అన్నాడు. ఫైవ్ మినిట్స్ పాస్ట్ త్రీ అంటే ఏంటి? ఫైవ్ మినిట్స్ పాస్ట్ త్రీ అంటే ఏంటి? ఏరా ఫైవ్ మినిట్స్ త్రీ ఏమైపోయింది? జరిగిపోయింది. వాడు అడిగింది ఏం అడుగుతున్నాడు మనల్ని? Five minutes past three in the afternoon is written as. ఎలా రాస్తాం దాన్ని? అవి ఎంత సింపుల్ అది, అది ఎంత సింపుల్. రైట్? అలాంటి క్వశ్చన్లు కూడా అడుగుతాడు, కానీ మన పిల్లలు అలాంటి క్వశ్చన్లు కూడా తప్పు చేస్తారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. Right? Next, the number of the number of numbers which are multiples of. నాన్న ఇక్కడ ఈ క్వశ్చన్ లో కొంచెం గమనించినట్లయితే మీరు the number of numbers which are multiples of both three and five. Question ని అర్థం చేసుకోవటం ఒక ఎత్తు పిల్లలకి, గుర్తుపెట్టుకున్నానా? క్వశ్చన్ ని అసలు ఏమి ఇచ్చాడో అర్థం చేసుకోవాలి. నెంబర్ ఆఫ్ మల్టిపుల్స్ వేటి వేటితో త్రీతో ఫైవ్ తో పోయే మల్టిపుల్స్ హండ్రెడ్ లోపల ఎన్ని ఉంటాయి అంటున్నాడు. అలాంటప్పుడు నువ్వు చేంజ్ చేయాలి, త్రీకి ఫైవ్ కి ఎల్సిఎం కట్టడం కానీ, లేకపోతే త్రీ ఫైవ్ జర్ ఎంత ఫిఫ్టీన్. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల ఎంత ఉంటుందో చూసుకోవాలి, హండ్రెడ్ బై ఫిఫ్టీన్ వేసుకోవటమే అంతే.
మళ్ళీ చెప్తున్నాను, త్రీతో ఫైవ్తో పోయే మల్టిపుల్స్ వందకి లోపులో ఎన్నుంటాయి అన్నప్పుడు నువ్వు త్రీ టేబుల్ మొత్తం చదువుకొని ఫైవ్ టేబుల్ మొత్తం చదువుకొని కామన్ గా వాటిలో క్యాన్సిల్ చేయటం కాదు. త్రీకి ఫైవ్ కి ఎల్సిఎం చేస్తాం, లేదా త్రీ ఫైవ్ జార్ ఫిఫ్టీన్. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో ఎన్నిసార్లు పోతుంది? ఫిఫ్టీన్ సిక్స్ జార్ ఎంత? నైన్టీ. యావరేజ్ గా ఎన్ని ఉంటాయని అర్థం? సిక్స్ ఉంటాయి అని అర్థం. ఎన్ని ఉంటాయి నాన్న? సిక్స్ ఉంటాయి నాన్న. ఓకేనా? ఫిఫ్టీన్ సిక్స్ జార్ కాబట్టి సిక్స్ నాన్న ఆన్సర్. ఇలాంటి క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కన్నా ప్రతి స్టూడెంట్ కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్స్ ఇలానే ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్నో క్వశ్చన్ నాన్న ఇప్పుడు? Sixth question. Fourth question completed, fifth question completed, sixth question completed. Sorry, sixth question ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. What will be the difference between the greatest six digit number? అరే గ్రేటెస్ట్ సిక్స్ డిజిట్ నెంబర్ అంటే one two three four five six and the greatest five digit number one two three four five అన్న. రైట్? డిఫరెన్స్ అన్నాడా సమ్ అన్నాడా? డిఫరెన్స్ అన్నాడా సమ్ అన్నాడా? డిఫరెన్స్. డిఫరెన్స్ అన్నాడు కాబట్టి నైన్ లోంచి nine, zero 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 nine, nine lakh అని వచ్చింది కన్నా. రైట్? నైన్ ల్యాక్ అని వచ్చింది. Option D is right answer కన్నా. రైట్? ఇలాంటి క్వశ్చన్స్ చిన్న చిన్న క్వశ్చన్స్ నాన్న మీరు నేర్చుకోవచ్చు, చాలా సింపుల్ గా వచ్చేస్తాయి కన్నా. ఓ సారీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చూద్దాం. The prime factorization of six forty is అన్నారు. The prime factorization of six forty. Prime factorization గురించి ఎప్పుడూ ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ సిక్స్ ఫార్టీని తీసుకుందాం, చూద్దాం. రైట్, సిక్స్ ఫార్టీని తీసుకున్నాం. ఏ టేబుల్ పోతుందో చూడండి. ఫస్ట్ టూ టేబులే చూద్దాం. టూ టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్? Three times. ఫోర్ లో టూ టైమ్స్ త్రీ ట్వంటీ. మళ్ళీ టూ టేబుల్ తీసుకుందాం. టూ టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్ రానా? వన్ టైం. ట్వెల్వ్ అంటే సిక్స్టీన్, వన్ సిక్స్టీ. మళ్ళీ టూ టేబులే ఎయిటీ. మళ్ళీ టూ టేబులే ఎంత? ఎయిటీలో ఫార్టీ. మళ్ళీ టూ టేబులే ఎన్ని టైమ్స్ నాన్న? ట్వంటీ. మళ్ళీ టూ టేబులే ఎంత నాన్న? టెన్. మళ్ళీ టూ టేబులే ఎన్ని టైమ్స్ నాన్న? ఫైవ్. అంటే ఎన్ని టూస్ వచ్చాయి? One two three four five six seven. Seven twos వచ్చాయి. Two power seven into five గుర్తుండటం కోసం రాశారు. కానీ టూ పవర్ సెవెన్ ఇక్కడ ఎక్కడుందో చూద్దాం నాన్న. One two three four five six seven into five. Option D is right answer. Option D is right answer. మీరు ఇలా చెయ్యాలి, చేసి అప్పుడు మీరు చెక్ చేసుకోవాలి. రైట్? వీడియోని పాజ్ చేసి ఒకసారి మీకు వస్తుందా రావట్లేదు ఈ క్వశ్చన్ చెక్ చేసుకొని ఆ తర్వాత సొల్యూషన్ చూడండి. ఒక ఎగ్జామ్ పేపర్ రాసినట్లే మీకు అనుభవం కలుగుతుంది. రైట్ నాన్న? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కన్నా మరి one forty point seven five into zero point zero one అన్నాడు. మీరు గమనించినట్లయితే ఈ క్వశ్చన్లన్నీ ప్రీవియస్ క్వశ్చన్సే, వాటిని బేస్ చేసుకొని క్వశ్చన్ పేపర్ ని రెడీ చేయటం జరిగింది. జీరో పాయింట్ జీరో వన్ అన్నాడు, జీరో పాయింట్ జీరో వన్. మనకి ఎప్పుడైతే పాయింట్లు ఇచ్చాడో పాయింట్ తో పని లేకోకుండా వన్ తో మల్టిప్లై చేసేయండి మొత్తాన్ని. పాయింట్ తో పని లేదు, వన్ తో మల్టిప్లై చేయి. One five jar five, one seven jar seven, one zero zero, one four four, one one jar one. Right. ఇప్పుడు పాయింట్స్ ని కన్సిడర్ చేసుకుందాం. మనం పాయింట్స్ ని కన్సిడర్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసరికి రెండు పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసరికి పాయింట్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి. అంటే పాయింట్ తర్వాత మొత్తం ఫోర్ డిజిట్లు ఉండాలి అని అర్థం, రైట్? మరి పాయింట్ తర్వాత ఫోర్ డిజిట్స్ ఉండాలి అంటే వన్ టూ త్రీ ఫోర్, కాబట్టి point one point four zero seven five. One point four zero seven five అనేది ఆప్షన్ సిలో ఉంది కదా, ఆప్షన్ సిలో ఉంది. కొంచెం స్పీడ్ అయినా లేదా తగ్గిన స్లో అయినా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయకపోతే మాకు క్లాస్ ఎలా వెళ్తుంది ఏంటి అనేది తెలియదు నాన్న. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే ఏమి చేయొద్దు. రైట్. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చూద్దాం కదా. మీకు చాలా క్లియర్ గా అర్థమవుతాయని నేను అనుకుంటున్నాను నాన్న. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి కన్నా, మీరు కొంచెం డిఫరెంట్ గా ఉంది. Find the approximate result of the following expressions. Approximately అన్నాడు. ఎప్పుడైతే వాడు మనల్ని అప్రాక్సిమేట్లీ అని అంటాడో మనం అన్ని రౌండ్ ఫిగర్స్ తీసుకోవాలి, దగ్గర దగ్గర రౌండ్ ఫిగర్స్ తీసుకోవాలి. చాలా సింపుల్ నా. ఇప్పుడు suppose example forty nine point six ఉంది, టెన్ పాయింట్ టూ ఉంది. నేను ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఫార్టీ నైన్ పాయింట్ సిక్స్ కన్నా into ten point two minus seven point one into twenty nine point seven minus five point one into twenty point one. ఇప్పుడు ఒక నవోదయం నవోదయకు సంబంధించిన స్టూడెంట్ దీన్ని చూడగానే అమ్మో పాయింట్లలో ఉంది మన వల్ల కాదు అనేసి వదిలేస్తాడు. కానీ ఎప్పుడైతే మనకి ఈ వర్డ్ ఈ వర్డ్ ఏ వర్డ్ అప్రాక్సిమేట్ అని మెన్షన్ చేస్తాడో అప్పుడు చాలా సింపుల్, పాయింట్లే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎలా తీసుకుంటాం మరి? ఫార్టీ నైన్ పాయింట్ సిక్స్ అని అంటే దేనికి దగ్గరలో ఉంది? ఫిఫ్టీకి దగ్గరలో ఉంది. ఇంటూ టెన్ పాయింట్ టూ దేనికి దగ్గరలో ఉంది? టెన్ కి దగ్గరలో ఉంది. మైనస్ సెవెన్ పాయింట్ వన్ అంటే ఎంత నానా? సెవెన్, సెవెన్ కి నియరెస్ట్ గా ఉంది. Into twenty nine point seven. కొంతమంది సార్ నేను ట్వంటీ వేసుకుంటా, కుదరదు. Twenty nine point seven, nine point five తర్వాత పెరిగిపోయింది. అంటే ట్వంటీ నైన్ పాయింట్ సెవెన్ అంటే థర్టీ వేసుకోవాలి నాన్న. మైనస్ ఫైవ్ పాయింట్ వన్ అంటే ఎంతమ్మా? ఫైవ్ వేసుకోవాలి. ఇంటూ ట్వంటీ పాయింట్ వన్ అంటే నాన్న ఎంతమ్మా? ట్వంటీ అని వేసుకోవాలి. ఇప్పుడు మనకి బోర్డ్ మాస్ రూల్ ప్రకారం ఫస్ట్ ఏం చేయాలి? డిమాస్. డిమాస్ అంటే division, next multiplication, addition, subtraction. ఇప్పుడు మనకి డివిజన్ అనేది లేదు కాబట్టి ఫస్ట్ మల్టిప్లికేషన్ చేద్దాం. రైట్ కన్నా? Right right next one five one జా ఫైవ్ అంటే five hundred minus seven three జా twenty one two ten minus five two జా టెన్ అంటే హండ్రెడ్. క్లియర్ నానా? అలానే క్వశ్చన్ కంటిన్యూ చేద్దాం. ఫైవ్ హండ్రెడ్ లో నుంచి మైనస్ వాల్యూని మైనస్ వాల్యూని యాడ్ చేయాలి. ఇది మినిమం కామన్ సెన్స్ నానా. మైనస్ వాల్యూని మైనస్ వాల్యూని యాడ్ చేయాలి అంటే two ten minus hundred, two ten minus hundred అంటే త్రీ టెన్ కన్నా. ఎంతమ్మా? Three ten. Three ten తీసేస్తే ఎంత వస్తుంది నానా? త్రీ టెన్ తీసేస్తే క్లియర్ గా చూడండి ఎంతమ్మా? త్రీ టెన్ తీసేస్తే వన్ నైన్టీ. ఎంత వచ్చింది నానా? One ninety. మరి ఆన్సర్ లో వన్ నైన్టీ ఉందా? ఆప్షన్ డి లో ఇచ్చాను నానా వన్ నైన్టీ. ఆప్షన్ డి లో వన్ నైన్టీ అని. అప్రాక్సిమేట్లీ క్వశ్చన్స్ అంటే ఇలానే ఫ్రేమ్ అవుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా నీట్ గా నిదానంగా చేస్తే ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది. రైట్ నాన్న? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ లో two lakhs two thousand in digits is written as. ఇది చాలా మందికి తెలుసు టూ ల్యాక్స్ అనగానే, కానీ మీరు గమనించారో లేదో చాలా మంది వెల్ టాలెంటెడ్ పర్సన్స్ ఏం చేస్తారు అంటే ఈ క్వశ్చన్లోనే తప్పు చేస్తారు. చిన్న క్వశ్చన్ అయినా పెద్ద క్వశ్చన్ అయినా మార్క్స్ సేమ్ మార్క్స్ నానా, చాలా జాగ్రత్తగా చేయాలి. అర్రే సింపుల్ క్వశ్చన్ ఏదో పెట్టేశాను, అన్ని టూ జీరోలు టూ జీరోలో ఉన్నాయి నేను పెట్టేశాను అనకూడదు. టూ ల్యాక్స్ అని ఏమైంది కాసేపు టూ ల్యాక్స్ అయ్యి ఏం కాదు, టూ ల్యాక్స్ ఫైవ్ జీరోస్ వేసావు. ఏమన్నాడు ఆ తర్వాత టూ థౌజండ్ అన్నాడు. టూ థౌజండ్ కాబట్టి నువ్వు టూ థౌజండ్ సరిపోయింది. ఇంకేమన్నా అన్నాడా? లేదు. నువ్వు two lakhs two thousand two zero two triple zero two zero two triple zero ఎక్కడుంది కన్నా? ఆప్షన్ సిలో ఉంది నానా. ఇబ్బంది పడకూడదు, ప్రశాంతంగా ఇట్లా చెయ్యాలి. ఉన్న ఇరవై క్వశ్చన్లే కదా, మీరు పెన్ను పెట్టకపోతే మనం ఏం చెప్తున్నాం అనేది అర్థం కాదు. రైట్?